సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్లోని రామాలయం దుర్గామాత కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. మంగళవారం నాడు రెండవ రోజు సందర్భంగా శ్రీ దుర్గామాత అమ్మవారు శ్రీ గాయత్రీదేవి అవతారంలో దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు, హోమం నిర్వహించిన అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు, మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి సహకరించిన దాతలైన శ్రీరామ్ నీలిమా కృష్ణ దంపతులు మాట్లాడుతూ, అమ్మవారి దయ ఉంటే అంతా మంచే జరుగుతుందని, అమ్మవారికి విశేష పూజలు, హోమం నిర్వహించామని, అన్నదాన మహాప్రసాదం వితరణ కార్యక్రమం నిర్వహించడానికి అవకాశం రావటం మా యొక్క పూర్వజన్మ సుకృతమని అన్నారు. అమ్మ దయతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ అమ్మవారి దీవెనలు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో శ్రీరామకృష్ణ, నీలిమ, రవి, సాత్విక్, కౌశిక్, అక్షయ్, ప్రవళిక కుటుంబ సభ్యులు, రామాలయం శ్రీ దుర్గామాత విగ్రహ నిర్వహణ కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కాడ రెండో రోజున మేము అన్నదానం చేయదలిచినది. దేవుని కృప దయ వలన అందరినీ మంచిగా చూడగలమని కోరుకుంటున్నాం.
రామాలయం దుర్గామాత కమిటీ ఆధ్వర్యంలో దుర్గామాత మండపం వద్ద ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అన్నప్రసాదదాతగా శ్రీరామ్ కృష్ణ వారి ధర్మపత్ని నీలమ్మ వారి ఆధ్వర్యంలో అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అమ్మవారి కృప వారి కుటుంబం పైన, ప్రజ్ఞాపూర్ గ్రామ ప్రజలపైన, అందరిపై అమ్మవారి చల్లని దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా మేము రామాలయం కమిటీ దుర్గామాత కమిటీ వారి ఆధ్వర్యంలో కోరుకుంటున్నాం. దుర్గామాత కమిటీ గత 4 సంవత్సరాల నుంచి ఇదే స్థానంలో అమ్మవారికి పూజలు చేసుకుంటూ నిత్యాన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు రెండో రోజు అమ్మవారి గాయత్రీదేవి అలంకరణ రోజున అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీరామకృష్ణ అండ్ ధర్మపత్ని వాళ్ళ ఫ్యామిలీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.